హలో అండి, మీకు మొదటి పార్ట్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇది రెండో భాగం. రెండో భాగంలో హైబ్రిడ్ తులిప్ గురించి మిగతా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నేనైతే హైబ్రిడ్ తులిప్ గురించి అసలు ఏమైనా లేదు, తులిప్ ఒకటే అనుకునేవాడిని. ఈ రెండు రకాలు ఉన్నాయి, సాధారణ తులిప్ను అలాగే కొన్ని తులిప్లు క్రాసింగ్ చేసే హైబ్రిడ్ తులిప్గా సృష్టించారు. ఈ రెండో భాగంలో మీకు ఎక్కువగా హైబ్రిడ్ రకాలే చూపించడం జరిగింది. భారతదేశంలోనూ మనకి ప్రవేశ టికెట్ ఇవి చూడండి, మొగ్గలు. ఈ మొగ్గల నుంచే ఇలాగా పువ్వులు వికసిస్తాయి. ఇవి కేవలం 20 రోజుల మట్టిగా ఉంటాయి. 20 రోజులు దాటాక ఇవన్నీ కూడా రంగులు వాడిపోతాయి. అందువల్ల 20 రోజుల్లోనే మనం వీటిని చూసి అదృష్టం. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత ముద్దుగా వస్తున్నాయో ఇవన్నీ. ఇవన్నీ చూడాలంటే కేవలం ఏప్రిల్ నెల మాత్రమే. అందువల్ల భారతదేశంలో వీటి ప్రవేశం పెద్దలకి 75 రూపాయలు, పిల్లలకి 20 రూపాయలు, విదేశీయులకు 200 రూపాయలు వసూలు చేస్తారు. అక్కడెక్కడ కూడా మనకి సాయంత్రం 5 గంటలు దాటితే క్లోజ్ చేస్తారండి, ఎవరిని ఎలవ్ చేయరు. 7ంటికల్లా మనం బయటకు వచ్చేవలసిందే. ఈ హైబ్రిడ్ తులిప్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ ఈ హాలండ్ రిడ్జ్ ఫారంలో 300 ఎకరాలు సాగు చేస్తున్నారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు చాలా గాలి, విపరీతమైన గాలి ఇటువంటి నా వాయిస్ అక్కడ వినిపించక మళ్ళీ డబ్బింగ్ చెప్పవలసి వచ్చింది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి ఇవి. చూస్తూ ఉంటే ముచ్చటేస్తుంది కదా, ముద్దొచ్చేస్తుంది కదా. ఇక్కడ మనకి తినటానికి ట్రక్కులు ఉన్నాయండి. పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివి దొరుకుతాయి మనకి ఇక్కడ. అదే కాకుండా ఈ తులిప్ గుర్తు చేసే మనకి ఒక షాప్ కూడా ఉంది. టీ షర్ట్లు ఉన్నాయి, రకరకాల ఆర్టికల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫోటోలు వీటి దగ్గర కాకుండా వేరే సపరేట్గా ఫోటోలు తీయడానికి కొన్ని ఫ్రేమ్లు కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఈ 300 ఎకరాలు మనం నడిచి చూడలేం కాబట్టి ట్రక్కులోనే టికెట్ తీసుకుని మనకి చూపించడం జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా మనకి పువ్వులు కావాలంటే కోసుకుని వెళ్ళొచ్చు. అయితే ఒక్కో పువ్వు ఒక్కో డాలర్ ఉంటుంది. ఇక్కడ ఈ ఫారంలో వీకెండ్ అయితే $20 మన కరెన్సీలో 1600 రూపాయలు మాకు $20 మనిషికి వసూలు చేశారు. సాధారణ రోజుల్లో అయితే 12, 13, 15, 17 డాలర్ల దాకా ఉంటాయి. ఈ కార్ పార్కింగ్ చూడండి, ఎన్ని కార్లు, వందలాది కార్లు. చూసి ఆనందించండి, ఆశీర్వదించండి.